ఇవి వేసుకుంటే మన జాతకాల్లో ఏమైనా మార్పులు, మనం కొంచెం లోగా ఉన్నవాళ్ళు అంటే మనకి మన టైం బాగాలేదు, సడన్గా మనకి ఇవి ధరించినంత మాత్రం మన టైం బాగుండడము, మంచి జరగడము, ఇలాంటివి ఏమన్నా జరుగుతాయా?
ఇప్పుడు కర్మ ఎవరిని విడిచిపెట్టదు. నువ్వు ఏం చేసినా కర్మ నిన్ను విడిచిపెట్టదు, కర్మను అనుభవించాల్సిందే.
ఉమ్. అనుభవించాల్సిందే అని కూడా అంటారు.
అయితే అయితే ఇలాంటివి ఉండడం వల్ల ఏమవుతుందంటే డైల్యూట్ అవుతుంది.
ఉమ్. ఉమ్. ఓకే, అంత స్ట్రాంగ్ అవ్వకుండా కొంచెం
తర్వాత తర్వాత అంటే కత్తితో చంపబడాల్సింది గో గోరు తెగి కింద పడిపోవచ్చు, రక్తం గారి, అంత సింపుల్గా అయిపోవచ్చు, చిన్న ముళ్ళు గుచ్చుకోవచ్చు, లేకపోతే కత్తి బాణం గుచ్చుకోకుండా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇలా అంటే చిన్న ఎగ్జాంపుల్ ఏమిటంటే, వర్షం పడుతోంది, వర్షాన్ని నువ్వు ఆపలేవు, ఆపాల్సిన అవసరం లేదు.
ఉమ్. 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 ఉమ్.
నువ్వు బయటికి వెళ్ళాలంటే గొడుగు వేసుకుంటే సరిపోతుంది, నీ పని డిస్టర్బ్ అవ్వదు, ఆ ఉధృత నీ ఉధృత నీ మీద పడదు.
సరిపోతుంది. అవును, కరెక్ట్.
సో అలాగే ఒక ఒక రెమెడీ అనమాట.
ఉమ్. ఉమ్.
దాన్ని మనం మొత్తంగా ఏమి తీసేయక్కర్లేదు, ఆ తీవ్రత మన మీద లేకుండా చూసుకోవడం కోసమే ఈ అన్ని రెమెడీస్.
ఉమ్. ఓకే.